ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మేము షేర్ మార్కెట్లో పెట్టుబడి పెడుతున్నాము, అలాగే లాటరీ టికెట్లు కొంటున్నాము, అలాగే మేము ప్యాక్ ఆడుతున్నాము, అలాగే ఈ గ్యాంబ్లింగ్ గేమ్స్ ఆడుతున్నాము, మాకు కలిసి రావడం లేదు, ఒకసారి కలిసి వస్తుంది, ఒకసారి కలిసి రావడం లేదు, మాకు బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ, దీని మీద ఏదైనా అదృష్టం కలిసి రావడానికి ఏదైనా తాంత్రిక పరిహారం ఉందా అని చాలామంది అడిగారు. అలాగే ముఖ్యంగా ఈ గ్యాంబ్లింగ్లోనూ, ప్యాకాట్లోనూ, అలాగే ఈ లాటరీల్లోనూ, షేర్ మార్కెట్లో ఎక్కువగా కలిసి రావడానికి అదృష్టం కూడా చాలా అవసరం. అదృష్టం లేని వారికి ఇది పెద్దగా యోగించదు. జాతకరీత్యా కూడా జాతకంలో రాహు యొక్క స్థితి బాగుంటే ఖచ్చితంగా ఈ గ్యాంబ్లింగ్స్ కానీ, ఈ పేకాట కానీ, షేర్ మార్కెట్ కానీ ఇలాంటివి ఏదైతే ధన సంపాదన కోసం షార్ట్ కట్స్ ఉంటాయో వాటిలో కలిసి వస్తాయి, లేకపోతే కలిసి రా. అంటే లాటరీ టికెట్లు కూడా రాహు బాగుంటేనే కలిసి వస్తుంది. ఇది వ్యసనం అనేది చెడు వ్యసనం, ఇది ఆడకుండా ఉంటేనే మంచిది. కానీ చాలా వరకు ఈ రోజుల్లో ధనం మూలం ఇదం జగత్, అంటే డబ్బే అన్నిటికీ మూలం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది మిత్రులు, ఆడవారు కూడా ఆడుతున్నారు అనుకోండి ఆన్లైన్లో. చాలామంది ఏం చేస్తున్నారంటే డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది కాబట్టి డబ్బు ఎలాగైనా రాత్రికి రాత్రి సంపాదించాలి అనే భావావేశంతో ఇలాంటి వాటిలో ఉంటారు. రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు, గురువుగారు కలిసి రావాలి, కలిసి రావాలి అని అడుగుతున్నారు. ఇది ఇలా వ్యాపారం చేసేవారికి కూడా, అంటే ఒక వస్తువుని పది రూపాయలకు కొనుక్కొచ్చి దాన్ని వంద రూపాయలకు అమ్మేవారు ఉంటారు. ఒక వస్తువుని అంటే ఒక వస్తువుని పది రూపాయలకు తెచ్చిన దాన్ని పదివేల రూపాయలకు అమ్మేవారు కూడా ఉంటారు. అది ఒక రకంగా చెప్పాలంటే అది కూడా గ్యాంబ్లింగ్ లాంటిదే, అదృష్టం. ఇలాంటివి బాగా కలిసి రావాలి అంటే ఏం చేయాలి? తాంత్రికపరంగా ఏమన్నా ఉపాయాలు ఉన్నాయా? చాలా ఉపాయాలు ఉన్నాయి. కానీ కొన్ని నియమాలు, నిబంధనలు కూడా ఉన్నాయి. వాటిని పాటించినప్పుడు మాత్రమే మీకు అవి నిలబడతాయి. ఈరోజు వీడియోలో ఎటువంటి పరిహారాలు చేస్తే ఇలాంటివి కలిసి వస్తాయో చెప్తాను. అలాగే నియమాలు ఖచ్చితంగా పాటించాలి. నియమాలు పాటించకుండా ఇవి చేయడం వల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు, నష్టపోతారు తప్ప ఫలితం రాదు.
ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, లేదా ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కూడా నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, మన ఈ కామర్స్ వెబ్సైట్ లింక్ కూడా ఉంది. అలాగే మన గ్రూప్ అంటే ఫేస్బుక్, ట్విట్టర్, అలాగే వాట్సాప్ గ్రూప్ కూడా లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. దాంట్లో కూడా మీరు డైరెక్ట్గా జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే ఏ వీడియో చేసినా దాంట్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే కొన్ని బ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ సమస్య అంటే ఇది ఒక్కదానికేనా లేకపోతే ఇంకా వేరే వాటికి కూడా చేయవచ్చా అంటే వేరే వాటికి కూడా చేయవచ్చు. వ్యాపార అభివృద్ధి, అలాగే ధన సంపాదన పెరగడానికి, అలాగే జాతకంలో ఉన్న రాహు యొక్క స్థితిని మార్చుకోవడానికి, శని భగవాన్ యొక్క స్థితిని మార్చుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది తాంత్రిక పరంగా చాలా విశేషమైన శక్తి కలిగింది. ఇందులో విశేషమైన ఫలితం ఉంటుందా అంటే నమ్మకం, విశ్వాసం, పరిపూర్ణమైన నమ్మకంతో చేయాలంటే యద్భావం తద్భవతి. నమ్మితేనే అది అవుతుంది, నమ్మకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా పని కాదు. ఇది గుర్తుంచుకోండి. తాంత్రిక వస్తువుల్లో చాలా విశేషమైన వస్తువులు ఉంటాయి, అన్నీ చెప్తాను. కొద్దిగా లెంత్ వీడియో ఉంటుంది, ఓపికగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒకటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. మొట్టమొదటిగా తంత్రోపాయంలో ఎవరైనా సరే ఇలాంటి అంటే ఈ మనకి లాటరీలు కావచ్చు, షేర్ మార్కెట్ కావచ్చు, పేకాడటం కావచ్చు, అంటే జూదం లాంటిది కావచ్చు, పందాలు లాంటి వాటిలో పాల్గొనే వాళ్ళు ఎవరైనా సరే వారికి జాతకంలో రాహువు ఎక్కడ ఉన్నాడో చెక్ చేయించుకోవాలి. జాతకంలో రాహు బాగుంటేనే అది వర్కౌట్ అవుతుంది. అలా రాహు బాగోలేని వారు వీటి జోలికి వెళ్ళొద్దు. ఒకవేళ రాహు బాగోలేదు అనుకోండి, రాహు స్థితిని పెంచుకోవడానికి పూజలు, అలాగే కొన్ని తాంత్రిక పదార్థాలు, రాహువుని బలవంతం చేసుకోవడానికి, బలం పెంచుకోవడానికి చేయవలసిన పరిహారాలు చేసుకోవాలి. అందులో మొట్టమొదటిది ఏంటంటే దుర్గాదేవిని ఆరాధించటం. అలాగే రెండోది, మీరు ఆదివారం నాడు కంపల్సరిగా చీమలకి, నల్ల చీమలకి మినపపిండి, బియ్యపిండి, పంచదార కలిపి ప్రతి ఆదివారం పెట్టడం. ఇది కూడా మీకు రాహు బలాన్ని పెంచుతుంది. ప్రతిరోజు దుర్గాదేవిని ఆరాధించటం రాహుబలం పెంచుకోవడానికి. అంటే మీరు ఎవరైతే ఇందుట్లో ఉండిపోయారు, బయటికి రావడం లేదు, వారి కోసం. అలాగే రెండోది ఏంటంటే ఇది కంపల్సరీ చేయాలి. రెండోది, వీటిలో గెలవాలి అనుకునే వారికి కంపల్సరిగా కొన్ని అలవాటు ఉండకూడదు. సిగరెట్ తాగటం, మద్యం సేవించటం, మాంసం తినటం, అలాగే ముఖ్యంగా వేశ్యల దగ్గరికి వెళ్ళటం, ఇవి నాలుగు ఉండకూడదు. ఇవి నాలుగు ఉంటే మీకు ఇవి కలిసి రావు. ఎప్పుడో ఒకసారి ఈరోజు కలిసి వచ్చినా రేపు నష్టం వస్తాయి. ఇది మానేయాలి. మూడోది, ప్రతి శనివారం నాడు మీ దగ్గరలో ఉన్న నవగ్రహ దేవాలయం ఉంటే శని భగవానుడికి నూనెని సమర్పిస్తూ ఉండాలి, నువ్వుల నూనెని ఇస్తూ ఉండాలి. దానివల్ల కూడా మీ జాతకంలో ఇలాంటి ఆటల్లో కానీ ఇలాంటి వీటిల్లో అదృష్టం కలిసి వస్తుంది. నాలుగోది చాలా ముఖ్యమైనది, ప్రతిరోజు కూడా మీరు లక్ష్మీదేవి చాలీసా చదువుకోవాలి. అది నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. లక్ష్మీ చాలీసా కంపల్సరీగా చదవాలి. అలా చదువుతూ ఉన్న వారికి ఖచ్చితమైన అవకాశం వస్తుంది. ఐదోది, ఇది కూడా చాలా ముఖ్యం. మరి ఇవన్నీ చేయలేం గురువు గారు అంటే అసలు వీటి జోలికి వెళ్ళకండి, చేయగలిగితేనే వెళ్ళండి. మీకు షేర్ మార్కెట్, జూదము, లాటరీ టిక్కెట్లు, లక్, పందాల్లో కాయడం, రేసుల్లో కానీ ఇలాంటి వాటికి, అంటే ఇవన్నీ కూడా ఏంటంటే రాహుకు సంబంధిత విషయాలు. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనది, ఈ తంత్రంలో చాలా విశేషమైన శక్తి కలిగింది. దానిలో నల్లకాకి కుడి రెక్క ఈక, అలాగే గుడ్లగూబ కుడి రెక్క ఈక, అంటే కుడి పక్కన ఉన్న ఈక, ఈ రెండు ఈకల్ని ఎర్రటి వస్త్రంలో కట్టి మీరు పేకాటకి వెళ్ళడానికి లేదా టిక్కెట్ కొనడానికి లేదంటే షేర్ మార్కెట్లో కూర్చోవడానికి వెళ్తున్నప్పుడు అది మీ జేబులో పెట్టుకుని వెళ్ళాలి. ఈ రెండు ఆపోజిట్ పక్షులు. పక్షితంత్రం ప్రకారం ఏంటంటే దీనికి దానికి అసలు పడదు. కానీ ఇవి రెండు వ్యక్తి యొక్క శక్తిని పెంచుతాయి. ఇక్కడ జనాకర్షణ, ధనాకర్షణ కలగడానికి ఉపయోగపడతాయి. అలాగే కర్మదోషాలను తొలగించడానికి ఉపయోగపడతాయి. ఇది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. కాకపోతే అది మనకు దొరకవు కాబట్టి, అంటే కాకి దొరుకుతుంది. మీరు ఎవరైనా ట్రై చేయొచ్చు. అది కూడా గుడ్ల గూబ కుడి రెక్క ఈక, అలాగే కాకి, నల్ల కాకి. అంటే మనకి కాకులు రెండు రకాలు ఉంటాయి. కాస్త బూడిద కలర్లో ఉండేది ఉంటుంది, బూడిద నలుపు ఉండేది అది కాదు, పూర్తిగా మాలకాకి అంటారు, దాని రెక్క ఈక కావాలి. ఈ రెండు మన జేబులో ఉన్న ఎర్రటి వస్త్రంలో కట్టుకొని జేబులో పెట్టుకున్న ఖచ్చితంగా మీకు షేర్ మార్కెట్లోను, అంటే మీరు మార్కెట్ చేస్తున్న సమయంలో షేర్ మార్కెట్లోను, అలాగే జూదంలోను, లాటరీ టికెట్లోను, ఈ పందాలు, పోటీ పందాల్లో కూడా మీకు ఖచ్చితంగా మంచి లాభాలు కలుగుతాయి. ఈ ఐదు పారామీటర్లు ఖచ్చితంగా పాటించగలిగితే అదృష్టం ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు వ్యాపారం చేసేవారికి కూడా అదృష్టం చే కలిసి రావాలనుకుంటారు కదా, వారు ఖచ్చితంగా లక్ష్మీ చాలీసా చేయటం మీకు రోజు ఒక ఇదిగా పెట్టుకోండి. అంటే ప్రతిరోజు మీరు ఏదైతే భోజనం చేస్తామో అలాగే లక్ష్మీ చాలీసా అని వ్యాపారం చేసేవారు ప్రతిరోజు చదవటం మొదలు పెడితే ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ధనవృద్ధి కలగడానికి కూడా చాలా ఉపాయాలు ఉన్నాయి. ముందు ముందు కూడా మీకు చాలా చెప్తాను. ఇది పర్టికులర్గా చాలామంది అడిగింది ఏంటంటే, గురువు గారు మేము మేము చేస్తున్నాము అవడం లేదు. అయితే ఇంకొకటి కూడా చెప్తాను.
మనకి ఆకర్షణ తావీజు ఒకటి ఉంటుంది. ఆకర్షణ తావీజు అంటే దానిలో రాజమోహిని, ఇంద్రజాలు, అలాగే హతాజోడి, అలాగే కొన్ని మొక్కలు జాతకరీత్యా జాతకుడికి కావలసిన గురు పుష్యమి, రవి పుష్యమిలో సేకరించిన మొక్కల యొక్క వేర్లు, బదనికల యొక్క వేర్లు కలిపి ఇది ఒక తావీజు తయారు చేయడం జరుగుతుంది. ఆ తావీజుని మనం ప్రతిరోజు కూడా కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని లేదా విష్ణు నామాన్ని, అమ్మవారి నామాన్ని, లక్ష్మీదేవి నామాన్ని, అలాగే దుర్గాదేవి నామాన్ని మనసులో స్మరించుకొని ఆ తావీజుని మెడలో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేదా పర్సులో కానీ, జేబులో కానీ పెట్టుకొని మనం ఈ ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఉంటామో చేయటం వల్ల ఖచ్చితంగా లాభం కలుగుతుంది. కానీ చాలా ఖరీదు ఉంటుంది. ఒక్కొక్క తావీజు ఖరీదు పాతిక వేల రూపాయలు ఉంటుంది. కాబట్టి ఈ అలాంటి వాటికి వెళ్లకుండా మనం వీలైనంత వరకు ఏదైతే రాహువుని తగ్గించుకొని లక్ష్మీ అమ్మవారిని పట్టుకొని శని భగవానుడికి చేసి ఏదైతే ఈ మూడు పరిహారాలు చేసినా మీకు ఖచ్చితంగా ఇలాంటి విషయాల్లో మంచి ఫలితాలు పొందుతారు. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ఆసరాగా చేసుకొని నమ్మకుండా చేస్తే అయిపోతుంది కదా అనుకోకండి, నమ్మి చేయాలి. తావీజు కూడా ఇంతే ఉంటుంది, అంగుళం అంతే ఉంటుంది. దానిలో ఈ పదార్థాలన్నీ వస్తాయి. ఇప్పుడు చెప్పిన పక్షి ఈకల యొక్క పదార్థాలు కూడా కొన్ని వస్తాయి, కొన్ని పక్షుల వల్ల కూడా వస్తుంది. కానీ ఒక్కొక్క తావీజు ఖరీదు పాతిక వేల రూపాయలు ఉంటుంది. దీనికి నియమాలు చాలా ఉంటాయి. ఎందుకు నియమాలు ఉంటాయంటే ఈ పదార్థాలు కొన్ని పదార్థాలు మీకు చెప్పలేదు, కొన్ని చెప్పాను. ఎందుకంటే దీన్ని కూడా మళ్ళీ కాపీ చేస్తారు కాబట్టి చాలామంది ఇది కూడా మళ్ళీ మనం ఏం చెప్పినా నెగిటివ్గా చాలామంది దాన్ని వాడుకుంటారు, అందుకే కొన్ని చెప్పము. ఈ పదార్థాల్లో ఉన్న చైతన్య స్థితిని ఆ జాతకుడి యొక్క జాతకాన్ని గోత్రనామాల మీద చేసినప్పుడు ఆ జాతకుడి జాతకంలో దోషం ఉందనుకోండి, ఆ దోషాన్ని తగ్గిస్తుంది. మనం ఆ దోషం తగ్గిన తర్వాత మనం ఈ పదార్థానికి ఉన్న శక్తిని మనం పొందగలుగుతాం. మనకు నమ్మకం లేదు, అసలు ఇలాంటివన్నీ అవ్వవు, ఇవన్నీ వేస్ట్, పెట్టుకున్న తర్వాత కూడా కొంతమంది అవుతుందా కాదా అవుతుందా కాదా అనుకుంటే ఎట్టి పరిస్థితిలో ఫలితాన్ని ఇవ్వదు. ఖచ్చితంగా నాకు అవుతుంది అన్నప్పుడు అవుతుంది. ఎందుకంటే ఈ విషయానికి అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే చండీ పరాదేవత దుర్గాదేవత అనుగ్రహం ఉన్నప్పుడు, రాహు యోగించినప్పుడు లక్ష్మీ యోగం ఆటోమేటిక్గా వస్తుంది. ఇది వ్యాపారం చేసేవారైనా ధరించవచ్చు, వ్యాపారస్తులు కూడా వారు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది జనాకర్షణని, ధనాకర్షణని, లక్ష్మీ ఆకర్షణని, వాక్కుని, సిద్ధిని ప్రసాదిస్తుంది. ఇవి ఇంకా వేరే వేరే కూడా ఉంటాయి. కొన్ని పదార్థాలు ఇంకా చాలా రేటు ఉంటాయి, లక్షల్లో కూడా కొన్ని పదార్థాలు ఉంటాయి, కానీ అవి దొరికేవి కాదు. ఏ జాతకుడైతే వారికి ఉన్న జాతక ప్రభావంతో ఇలాంటి వాటిని కంపల్సరిగా పాటించాలి. ఏమీ చేయలేననేవారు ఖచ్చితంగా చిన్న చిన్న ఉపాయాలు చాలా చెప్పాను, ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఏదైనా సరే మీకు నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే చేయండి, నమ్మకం లేనప్పుడు చేయమాకండి, ఏ వీడియో కూడా పాటించవద్దు. అలాగే ఎవరైనా బాధపడుతున్నారు అనుకో, మీ ఫ్రెండ్స్ కానీ మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ, వారి జీవితాన్ని మీరు బాగు చేయాలనుకున్నప్పుడు నా వీడియోని షేర్ చేయండి. వారు ఆచరించగలిగితే వారి జీవితాలు మార్పులు వస్తాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.